ఖమ్మం జిల్లా వేంసూర్ మండలంలో చౌడవరం, చౌడవరం తండా, రాజుగూడెం గ్రామాల్లో గొర్రెలు, మేకల్లో సామూహిక నత్తల నివారణ కార్యక్రమాన్ని సర్పంచులు గాయం సద్గుణవతి రాంబాబు, మూడు కుమారి రామదాసుల ఆధ్వర్యంలో పశుసంవర్ధక శాఖ డాక్టర్ ఎస్కే జానీ చేతుల మీదుగా నత్తల నివారణకు సంబంధించిన ఆల్బెండజోల్ సిరప్ను గొర్రెలకు వేసి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా పశుసంవర్ధక శాఖ డాక్టర్ జానీ మాట్లాడుతూ రైతులు ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, పశువులను సంరక్షించుకోవాలని రైతులకు సూచించడం జరిగింది. అనంతరం గొర్రెలకు, మేకలకు నత్తల నివారణ మందులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పి వినయ్, ఎల్ఎస్ఏ గోపాలమిత్రులు, ఎం కృష్ణ, కె ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మండల పశు ఎస్కే జాని మాట్లాడుతున్నాను. ఈరోజు కార్యక్రమం చౌడవరం తండా, పల్లెవాడ, చౌడవరం లోకల్ అండ్ రాజుగూడి విలేజ్లో గొర్రెలు, మేకలు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు చౌడవరం తండా లోకల్ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మన నట్టల నివారణ కార్యక్రమం ఫర్దర్గా మనకి ఈ కార్యక్రమం 1 నుంచి 8 దాకా స్టార్ట్ అయితే అన్ని గొర్రెలు, మేకలు కాపులు అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ స్టార్ట్ చేస్తాం.